టీడీపీ నాయకుడి కారును తగలబెట్టిన ఘటన ప్రకాశం జిల్లా Singarayakonda లో చోటు చేసుకుంది. మూలగుంటపాడు విద్యానగర్లో అర్ధరాత్రి కారుపై పెట్రోల్ పోసి తగలబెట్టారు. చిగురుపాటి శేషగిరిరావు టీడీపీలో చురుగ్గా వ్యవహరిస్తున్నారని, దుండగులు ఈ పనికి పాల్పడి ఉంటారని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఎప్పుడు ప్రశాంతంగా ఉండే Singarayakonda లో ఇలాంటి సంఘటనలు జరగడంతో పట్టణవాసులు భీతిల్లుతున్నారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటన స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
రాత్రి 12:30 గంటల సమయంలో తెలుగుదేశం పార్టీ చెందినటువంటి చిగురుపాటి గిరి ఇంటి ముందున్న కారుని పెట్రోల్ పోసి తగలబెట్టడం, ఆ ప్రాంతంలో 3 పెట్రోల్ సీసాలు దొరకటం, ఇది రాజకీయంగా ప్రేరేపితమైనది మేము నమ్ముతా ఉన్నాం. గిరి మూలగుంటపాడులో తన సొంత స్థలంలో ఎన్నికల కోసం పార్టీ కార్యాలయాన్ని అందించారు. ఆ రోజు కూడా ఎండిఓని పంపించి ఆఫీస్ ఇక్కడ తీసేయమని ఒత్తిడి తీసుకొచ్చారు. నిన్న ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం, నావిక గెలుపు కోసం విశేషమైన కృషి చేశారు. ఈ ప్రశాంతం ఉన్నటువంటి ఈ ప్రాంతంలో కార్లు తగలబెట్టడం, విధ్వంసాలు చేయడం వైసీపీ వాళ్ళ కుట్రని మేము భావిస్తా ఉన్నాం. రాత్రి 12:30 గంటల సమయంలో తెలుగుదేశం పార్టీ చెందినటువంటి చిగురుపాటి గిరి ఇంటి ముందున్న కారుని పెట్రోల్ పోసి తగలబెట్టడం, ఆ ప్రాంతంలో.